నాకు ఎన్నెన్నో కోరికలు ఉన్నాయి, నా కోరికలన్నీ కూడా నేను నిజం చేసుకోవచ్చా, నా కోరికలన్నీ కూడా manifest చేయొచ్చా అని. ఈ ఫీల్డ్లో నేను దాదాపు 11 ఏళ్ళ నుంచి ఉన్నాను అండ్ టీచింగ్ 6 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఎన్నో వేల మందికి చెప్పిన తర్వాత, నా ఓన్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటి అంటే 100% మన కోరికలు అన్నీ కూడా మనకి manifest చేసుకోవచ్చు.
నాకు అర్థం కావట్లేదు, రోజు కొత్త కస్టమర్స్ వస్తున్నారు ప్రతిరోజు. అది అర్థం కావట్లేదు అసలు.
Wow, that's amazing.
అంతకుముందు నేను ఎదురు చూసేవాడిని, ఇప్పుడు నా కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు అన్నమాట.
Okay. Wow.
PT clients కానీ రెగ్యులర్ గా మేడం, కనీసం నేను 10 మెంబర్స్ ఇక్కడ రాసుకుంటే 7 మెంబర్స్ రెగ్యులర్ జాయిన్ అవుతున్నారు మేడం. అది ఎంత Happy అంటే అది, అంటే నేనేమైనా మ్యాజిక్ కా ఏంటనేది అసలు అర్థం కావట్లా.
Wow.
అందరికీ నమస్కారం. నేను మీ magical Manjula manifestation coach. అందరికీ ఒక క్వశ్చన్ ఉంటుంది, అదేంటిది అంటే, నాకు ఎన్నెన్నో కోరికలు ఉన్నాయి, నా కోరికలన్నీ కూడా నేను నిజం చేసుకోవచ్చా, నా కోరికలన్నీ కూడా manifest చేయొచ్చా అని. ఈ ఫీల్డ్లో నేను దాదాపు 11 ఏళ్ళ నుంచి ఉన్నాను అండ్ టీచింగ్ 6 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఎన్నో వేల మందికి చెప్పిన తర్వాత, నా ఓన్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటి అంటే 100% మన కోరికలు అన్నీ కూడా మనకి manifest చేసుకోవచ్చు, ఎటువంటి సందేహం లేకుండా. మన జీవితానికి మనమే సృష్టికర్తలం. అది 1%, 2% లేదా 99% కాదు, but 100%. This is my guarantee. ఎందుకంటే ఇది ఒకరితో ఇద్దరితో కాదు, ఎన్నో వేల మంది వాళ్ళ కోరికల్ని మాతో కోచింగ్ తీసుకొని వాళ్ళు manifest చేశారు. అది ఎలాంటి కోరికలు? ఓన్లీ డబ్బేనా అంటే కాదు. డబ్బు పరంగా manifest చేయొచ్చు, ఇల్లు, మన డ్రీమ్ కార్ కావచ్చు, అండ్ health కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, లేదా పీస్ ఆఫ్ mind కావచ్చు, ఎన్లైటన్మెంట్ కావచ్చు, ఏదైనా సరే మీ కోరికలు ఏమున్నా కూడా సరే universe ఎప్పుడూ కూడా తథాస్తు అంటది, కానీ క్వశ్చన్ చేయదనమాట. ఓ, ఈ కోరిక అనేది చాలా పెద్దది, ఈ కోరిక అనేది చాలా చిన్నది, లేదంటే నీకు చాలా అత్యాస ఉంది, ఇలా ఎన్నడూ కూడా విశ్వం అనేది మనల్ని జడ్జ్ చెయ్యదు. కానీ మనమే అనుకుంటాం, ఓ 10,000 manifest చేయాలంటే చాలా ఈజీ, కానీ 10 లక్షలు manifest చేయాలంటే చాలా కష్టం. ఇలా మనకున్న లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల మనం అని manifest చేయలేకపోతున్నాం. ఎప్పుడైతే మనము ఎటువంటి అపనమ్మకాలు మనకున్నాయి, ఈ అపనమ్మకాలు అనేది ఎక్కడి ఇంకా వచ్చాయి? మీ చిన్నతనంలో మోస్ట్లీ మనకి 95% ఆఫ్ the programming అనేది మనకి చిన్నతనంలో నుండినే జరిగిపోయి ఉంటుంది, 0 to 7 years లోపల. ఓకే, సో ఇలా మీ అమ్మగారి దగ్గర నుండి విన్నారా, లేదా మీ నాన్నగారి దగ్గర ఇంకా విన్నారా, లేదా వాళ్ళు వాళ్ళ కోరికల్ని చాలా ఈజీగా manifest చేస్తున్నారా, లేదంటే వాళ్ళు స్ట్రగల్ అవుతున్నారా? మనం అనుకుంటాము మనం స్ట్రగల్ అవుతున్నాం కాబట్టి ప్రపంచమంతా స్ట్రగల్ అవుతుంది డబ్బు సంపాదించాలి అంటే. మనం ఒక నానుడు ఉంది తెలుగులో, అదేంటిది అంటే పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందని. ఇప్పుడు నాకు కష్టం ఉంది కదా అనేసి ప్రపంచమంతా కష్టాలు పడాలి అని రూల్ ఏమీ లేదు, లేదా పడుతున్నారు అన్నది కూడా అవాస్తవం, అది వాస్తవం అనేది కాదు. అర్థమైందా? సో ఒక్కొక్కరు ఒక్కొక్క లెసన్స్ కోసం వాళ్ళ కోరికలు వాళ్ళు manifest చేస్తూ ఉంటారన్నమాట. కొంతమందికి వాళ్ళ కోరికలు అనేది, కొంతమంది కాదు, చాలామందికి వాళ్ళ కోరికలు అనేది manifest అవ్వవు. ఎందుకు అవ్వవు అంటే వాళ్ళు ఏదైతే కోరిక ఉందో దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లిమిటింగ్ బిలీఫ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక లగ్జరీ కార్ కొనాలని ఉంది, కానీ అరే నాకు డబ్బులు ఎక్కడొస్తుంది, ఎవరిస్తారు, నా జీతం అంత లేదే, లేదంటే వ్యాపారంలో అంత లాభాలు లేవు, మరి నేను ఎలా కొనగలను, ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. కానీ మీరు గమనించండి, ఈ ప్రపంచంలో అందరూ కార్లు కొనడం అనేది వాళ్ళు సొంత డబ్బుతోనే కొంటారా? లేదు కదా. కొంతమందికి గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటారు వాళ్ళ ఆర్గనైజేషన్స్. నేను ఎంతో నా పర్సనల్గా నేను చూసాను అనమాట. ఆర్గనైజేషన్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి బెంజ్ కార్లు, రేంజ్ రోవర్లు గిఫ్ట్లుగా తీసుకున్న వాళ్ళని కూడా నా కళ్ళ ముందర నేను చూశాను. లేదా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. మా ఫ్రెండ్కి ఇది జరిగిన విషయం అది నేను చెప్తాను. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి యాక్చువల్లీ ఆ అబ్బాయి కార్పెంటర్ అనమాట. సో మీరు కార్పెంటర్ అంటే ఇమాజిన్ చేయొచ్చు, వాళ్ళకేం ఎక్కువ ఇన్కమ్ రాదు, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అతను యాక్చువల్గా ఇట్లా కార్పెంటరీ వర్క్ కోసం బెంగళూరు వెళ్తే అక్కడ ఓనర్ అనేది చెప్పారు, ఓకే మాకు ఇలా విల్లా ఉంది, దానికి వుడ్ వర్క్ చెయ్యాలి అనేసి. సో అప్పుడు ఏం జరిగింది అంటే వాళ్ళ అమ్మాయికి కొన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, అంటే ఇది ఇలానే ఉండాలి డిజైన్స్ అనేసి. సో ఆవిడ ఇతనితో కనెక్ట్ అయ్యి తను డిజైన్స్ చెప్తూ ఉంది. సో ఇతని సిన్సియారిటీ, ఇతని డెడికేషన్, వర్క్ ప్లస్ మంచితనం చూసి ఆ అమ్మాయి చెప్పింది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని. ఒక అంత పెద్ద ఓనర్ అమ్మాయి, వాళ్ళకి ఆల్రెడీ మంచి బిజినెస్ ఉంది, బాగా డబ్బులు ఉన్నాయి, అటువంటి ఆమె ఒక అతను నార్మల్గా పనిచేసే అతన్ని పెళ్లి చేసుకోమని అడిగేసరికి అబ్సల్యూట్లీ తనకి మంచి బాండింగ్ కూడా కుదిరింది. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు 2-3 మంత్స్ నుంచి. And moreover she is beautiful, మంచి అమ్మాయి. తను ఎలా కాదంటాడు? సో తను ఎస్ చెప్పాడు. మీకు తెలుసా, తను ఏదైతే వుడ్ వర్క్ చేస్తాడో ఆ ఇల్లు, ఆ ఇంటికి తనే ఓనర్ అయ్యాడు. ఆ ఇంటి పేపర్స్ని కూడా వీళ్ళ పేరు మీదే రిజిస్టర్ చేసి, ఇదే కాకుండా తనకి రేంజ్ రోవర్ గిఫ్ట్గా ఇచ్చారు. Can you believe it? This is the magic. మనకి ఆ కోరిక ఉండాలే కానీ universe అనేది ఎలా అయినా మనకి ఇప్పిస్తుంది. కానీ మనమేమనుకుంటాం, ఇప్పుడు అతను గనక అరే నేను జస్ట్ కార్పెంటరీ వర్కే చేస్తున్నా, నాకు ఎంత వస్తుంది, 40,000 50,000 1,00,000 రూపాయలు, దీంతో నేను ఎలా కొనగలను కారు అనుకుంటూ ఉంటే డెఫినెట్లీ అవ్వదు. కానీ తను ఆ కోరికని అనుకున్నాడు, universe కి చేరవేశాడు, తను బిలీవ్ చేశాడు, ఓకే సమ్హౌ వస్తుంది అని. ఇలా universe అనేది మనల్ని రకరకాలుగా సర్ప్రైజ్ చేస్తుంది. Only for people who believe in magic. మీరు లాజికల్గా థింక్ చేసి ఆహా ఇది ఎలా సాధ్యం, అది ఎలా సాధ్యం అని మన mind లోనే ఉంటే డెఫినెట్గా manifestation అనేది ఇంపాసిబుల్ ఫర్ you. So మీరేమనుకుంటున్నారు, ఇది అవ్వదు అవ్వదు అనుకుంటున్నారు కాబట్టి కాదు, అది కూడా manifestation అన్నమాట. సో ఇది నెగిటివ్ manifestation. ఒకవేళ పాజిటివ్ manifestation కావాలి అంటే డెఫినెట్గా మన mind ని మనం క్లెన్స్ చేసుకొని ఏవైతే అపనమ్మకాలు ఉన్నాయో వాటిని మనము హీల్ చేసుకొని క్లియర్ అవుట్ చేసుకొని కొత్తగా మనం రీప్రోగ్రామ్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా manifestation అనేది పాసిబుల్. మీరు ఏది కోరుకుంటే అది పాసిబుల్. ఇప్పుడు నేను మీకు చెప్పినట్లు అక్కడ ఇల్లు వచ్చింది, అమ్మాయి దొరికింది, తనకి కారు కూడా దొరికింది. ఈ విషయం విన్న తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. జస్ట్ 1 మంత్ బ్యాకే ఈ మాట విన్నాను and I felt very very happy. ఎందుకంటే ఆ అబ్బాయి మా పక్క ఊరే, ఒక విలేజ్ అతను ఒక సిటీకి వెళ్ళి ఇంత బ్యూటిఫుల్ manifestation. ఇప్పుడు తను వచ్చినప్పుడల్లా పెళ్ళాంతో ఊరికి రేంజ్ రోవర్లో వస్తుంటే అందరూ అలా చూస్తున్నారు, అరే వీడేంటి ఇంత మిడిల్ క్లాస్లో నుంచి వచ్చిన అతను ఇంత రిచ్ అమ్మ, ఇంత బ్యూటిఫుల్ అమ్మ, మంచి విల్లా, రేంజ్ రోవర్ కార్ అన్నీ కూడా విత్ ఇన్ మంత్స్లో, 2-3 మంత్స్లో. కానీ మీరు లాజికల్గా ఆలోచిస్తే ఒక అతను ఒక 50,000 సంపాదించే అతను రేంజ్ రోవర్ కార్ కొనాలి అంటే అట్లీస్ట్ ఆ ఇన్కమ్ కూడబెట్టి కూడబెట్టి ఒక 5 ఏళ్ళో 10 ఏళ్ళో అవుతుంది. కానీ తను అవేమీ నమ్మలేదు ఎలా వస్తుంది అని. మనకి ఏదైతే డిజైర్ ఉందో అది ట్రూగా మనం బిలీవ్ చేసాము అంటే magic will happen. So if you want మీ లైఫ్లో కూడా ఇటువంటి మ్యాజిక్ కావాలి, మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలి అంటే manifestation క్లాస్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. అండ్ మీకోసం ఫ్రీగా ఈ మాస్టర్ క్లాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సండే 10 గంటలకు ఉంటుంది. సో మీరు కింద గూగుల్ ఫామ్ ఉంది, దాన్ని గనక మీరు ఫిల్ చేశారు అంటే మా టీం మీకు Online జూమ్ డీటెయిల్స్ అనేది మీకు పంపిస్తారు. ఒకవేళ ఇంకా మీకు పర్సనల్గా మీకు goals ఉన్నాయి, మీకు అచీవ్ చేయాలి, మా హెల్ప్ కావాలి అనుకుంటే పైన అపాయింట్మెంట్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేశారు అంటే మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నా. హెల్ప్ అయింటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much everyone.